జీఎస్టీ కుంభకోణం కీలక మలుపు తిరిగింది. కమర్షియల్ ట్యాక్స్ విభాగంలో నమోదైన కేసు పలు రాష్ట్రాలతో ముడిపడినట్లు ప్రాథమిక దర్యాప్తులో అధికారులు నిర్ధారణకు వచ్చారు. కేసు తీవ్రతతో సిసిఎస్ నుంచి సిఐడికి బదిలీ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేసులో ప్రభుత్వ మాజీ చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ను పోలీసులు 5వ నిందితుడిగా చేర్చారు. ఈ మేరకు హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేశారు. పన్ను ఎగవేతదారులకు సహకరించడంతో వేల కోట్ల రూపాయలు అక్రమాలు జరిగాయంటూ ఆ శాఖ జాయింట్ కమిషనర్ రవి కానూరు చేసిన ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదైంది. వాణిజ్య పన్నుల శాఖ additional commissioner SV Kashi Visweswararao, deputy commissioner Sivaram Prasad, IIT Hyderabad assistant professor Shobhan Babu, Pliento technologies private లిమిటెడ్ను ఇప్పటికే ఈ కేసులో నిందితులుగా చేర్చారు. వాణిజ్య పన్నుల శాఖలో పెద్ద ఎత్తున పన్ను ఎగవేతలు జరిగినట్లు తెలుస్తుంది. ఒక్క తెలంగాణ బేవరేజెస్ కార్పొరేషన్ ఎగవేత ద్వారా ఏకంగా 1000 కోట్లకు పైగా నష్టం జరిగినట్లు తెలుస్తుంది. మరో 11 ప్రైవేట్ సంస్థలు దాదాపు 400 కోట్ల పన్ను చెల్లింపులను ఎగవేసినట్లు ఆ శాఖ జాయింట్ కమిషనర్ రవి కానూరి ఫిర్యాదులో పేర్కొన్నారు. మరోవైపు మానవ వనరులను అందించే Big Leaf Technologies and Solutions Private Limited ఏమాత్రం ట్యాక్స్ కట్టకుండానే ఏకంగా 25 కోట్ల 50 లక్షల ఇన్ఫుల్ ట్యాక్స్ క్రెడిట్ తీసుకుందని, అవకతవకలు జరిగాయని తెలిపిన నేపథ్యంలో అంతర్గతంగా విచారణ జరిపినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. వాణిజ్య పన్నుల శాఖ సాంకేతికతను అందించే సర్వర్ ప్రొవైడర్గా ఐఐటి హైదరాబాద్ వ్యవహరించింది. తెలంగాణలో పన్ను చెల్లింపుదారులు నమోదు చేసే IT రిటర్న్స్లో అక్రమాలను గుర్తించడంతో పాటు డేటాను విశ్లేషించడం సర్వర్ ప్రొవైడర్ చేయాల్సిన పని. పన్ను చెల్లింపుదారుల్లో ఎవరైనా అక్రమాలకు పాల్పడితే సర్వర్ ప్రొవైడర్ రూపొందించిన స్క్రూటినీ మాడ్యూల్ గుర్తించాల్సి ఉంటుంది. కానీ బిగ్ లీఫ్ టెక్నాలజీస్ అక్రమాలను ఐఐటి హైదరాబాద్ అందిస్తున్న ఐఐటి హైదరాబాద్ స్క్రూటినీ మాడ్యూల్ కూడా గుర్తించలేకపోయిందని వివరించారు. అయితే కేంద్ర హోంమంత్రి శాఖ అమిత్ షాకు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ లేఖ రాశారు. జీఎస్టీ స్కామ్ విచారణను తెలంగాణ సిఐడి నుంచి సిబిఐకు అప్పగించాలని కోరారు.